జీవితాన్ని మన ఎదుట ఉంచి ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తన చల్లనైన మెల్లనైన మృదు మధురమైన స్వరాన్ని వినిపించుంటున్నాడు. మనలో చెడుతనము తొలగించు నాయనా అని మనం ప్రార్థన చేసుకొని ఒక మంచి సాక్ష్యమైన జీవితము జీవించులాగున ఈ రాత్రి కాల సమయంలో ఒక తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుని, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ 2024వ సంవత్సరము నాయన, ఈ మే మాసము తండ్రి, 16వ తారీఖున నా తండ్రి, మరనాథ బైబిల్ మిషన్ చర్చి దేవుని దాసులు నాయన జకరయ్య పాస్టర్ గారిని మీరు ప్రేరేపించి మాధోని పట్టణంలో నాయన మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రార్థన కూడికలను బట్టి స్తోత్రం నాయన. నీ వాక్యాన్ని మోసుకుని వచ్చిన నీ దాసుడు విజయకుమార్ సార్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నావు నాయన. నిజముగా నాయన, ఈ రోజున మానవుని జీవితము చెడుతనముతో నిండి ఉన్నది, అంతరంగము దోపుతో నిండి ఉందని మాట్లాడావు నాయన. నిజముగా నాయన, మాలో ఉన్న చెడుతనాన్ని తీసేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు ఆయాసకరమైనవి, నీకు హేయమైనవి నాలో మాలో ఉంటే తీసేయి నాయన. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. వాక్యం వినడం మాత్రమే కాదు నా తండ్రి, వాక్య ప్రకారం మేము జీవించి దినదినము మా సాక్ష్య జీవితము నాయన మంచి సాక్ష్యం మేము పొందులాగున సహాయము చేయండి నాయన. వచ్చిన ప్రతి బిడ్డను బట్టి కొందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఒక తీర్మానము చేసుకుని బిడ్డలుగా మార్చండి నాయన. ఈ మైకు శబ్ద యంత్రము ద్వారా ఎంతమంది బిడ్డలైతే వింటున్నారు ఈ రాత్రి నాయన, వారిని కూడా ప్రభువా మీరు ఆకర్షించి ఒక మంచి సాక్ష్యం కలిగినట్లు మీరు సహాయము చేయండి. ఇంతవరకు మీరు మా మధ్యలో ఉండి నాయన నీ వాక్యము ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రం. నీరు కట్టి ఫలింపచ్చు. వాక్యం చెప్పిన నీ దీనదాసుని ఆత్మతో అభిషేకించి అయ్యా రేపటి దినము కూడా బహుబలముగా మీరు వాడుకొని నాతో మాతో మీరు మాట్లాడండి నాయన. ఇక అనేకులను తీసుకొని రండి నా తండ్రి. ఈ ఆదోని పట్టణాన్ని కదిలించండి నాయన. ఈ జనగర్ కాలనీని, ఈ ప్రాంతాన్ని మీరు కదిలించండి నాయన. రేపటి దినానికి కూడా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. వచ్చిన ప్రతి బిడ్డను బట్టి వందనాలు చెల్లిస్తూ చక్కని వాతావరణం ఇచ్చి నీ పరలోక వర్తమానముతో మమ్మల్ని నీ వాక్యం ద్వారా దర్శించిన దేవానికి వందనాలు. రేపటి దినంకై మమ్మల్ని సిద్ధపరచమని, ఒక తీర్మానం కలిగి మేము జీవించుటకు సహాయము చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.